ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
Secunderabad Bowenpally market yard nominated పదవులు కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో చిచ్చు రేపిందా? ఆశతో ఎదురు చూసిన నాయకులకు కాకుండా ఎమ్మెల్యే శ్రీ గణేష్ టీం సభ్యులకే పదవులు కట్టబెట్టారా? సీనియర్ నాయకులంతా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు దూరం అవుతున్నారా? కంటోన్మెంట్ కాంగ్రెస్ లో రెండు గ్రూపులుగా మారబోతున్నారా? పరిస్థితిని శ్రీ గణేష్ చక్కదిద్దగలరా? సీనియర్ నాయకులకు మరో నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించడం సాధ్యమేనా? కాంగ్రెస్ పార్టీలో నామినేటెడ్ పదవుల చిచ్చు, ఎమ్మెల్యేలకు దూరంగా సీనియర్ నాయకులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో నామినేటెడ్ పదవుల చిచ్చు రాజుకుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఎన్నో సంవత్సరాలుగా పార్టీకి సేవలందించిన సీనియర్ నాయకులు నామినేటెడ్ పదవుల కొరకు ఎదురు చూస్తున్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీ కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు నిరాశను గురి చేస్తుంది. సీనియర్ నాయకులు బోయినపల్లి మార్కెట్ డైరెక్టర్ పదవి కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆశ్రయించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు సీనియర్ నాయకులకు అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పడంతో పాటు పలుసార్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిపాదన పెట్టిన లేఖలు సైతం సీనియర్ నాయకుల ముందు పెట్టారు. దీంతో బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీలో తమకు అవకాశం లభిస్తుందని మోండా డివిజన్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో పాటు కంటోన్మెంట్ ఒకటి, నాలుగు, ఏడు, ఎనిమిదో వార్డులకు సంబంధించిన పలువురు సీనియర్ నాయకులు ఆశతో ఎదురు చూశారు. ఈ నెల ఇరవై ఐదున బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పేర్లను విడుదల చేయడంతో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు షాక్ గురయ్యారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలుసార్లు తమ పేర్లను ప్రతిపాదించారని చెప్పినప్పటికీ వారి పేర్లు నామినేటెడ్ పదవుల లిస్టులో లేకపోవడంతో సీనియర్ నాయకులను ఆవేదన గురిచేసింది. అందులోనూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సన్నిహితంగా ఉండే ఎస్డీఎఫ్ టీం సభ్యులతో పాటు ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులకు పార్టీకి సేవలందించిన వారికి సైతం డైరెక్టర్లుగా అవకాశం దక్కడంతో పార్టీ కొరకు పనిచేస్తూ వచ్చిన తమకు అన్యాయం చేశారంటూ కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన పలువురు సీనియర్ నాయకులు అంతర్మదంలో ఉన్నారు. ఆశ చూపి మరీ తమ పేర్లు లేకుండా చేశారని సీనియర్ నాయకులు గుస్సాగా ఉన్నారు. దీంతో శ్రీ గణేష్ కు వ్యతిరేకంగా ఉన్న మరికొంతమంది సీనియర్ నాయకులతో బోయినపల్లి మార్కెట్ యార్డ్ పదవిని ఆశించిన పలువురు సీనియర్ నాయకులు టచ్ లోకి వెళ్లి తమకు జరిగిన అన్యాయం జరిగిందంటూ తమ గోడును వెళ్లబోసుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం సీనియర్ నాయకులకు ఎటువంటి నిరాశ నిస్పృహలకు లోను కావద్దంటూ రానున్న రోజుల్లో మరికొన్ని నామినేటెడ్ పదవులు రాబోతున్నాయని శ్రీ గణేష్ నిరాశతో ఉన్న నాయకులకు తన సందేశాన్ని అందించారు. కంటోన్మెంట్కు చెందిన పలువురు నాయకులను ప్రతిపాదించినప్పటికీ ఇతర నియోజకవర్గాల వారికి సైతం బోయినపల్లి మార్కెట్లో ప్రాధాన్యత ఇవ్వడంతో కొందరి పేర్లు తొలగించడం జరిగిందని, వారికి ఖచ్చితంగా వేరే నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పిస్తామంటూ శ్రీ గణేష్ ఖచ్చితమైన హామీ ఇస్తున్నారు.
కాంగ్రెస్ పది సంవత్సరాలు పదవి లేకుండా పార్టీ గురించి వాళ్ళు అన్ని వదులుకొని పార్టీకి పనిచేసి ప్రజల పక్షంలో నిలబడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తానని, ఆర్టీసీలో కూడా ఇక్కడ మిస్ అయిన వాళ్ళకి ఆర్టీసీలో కూడా వాళ్ళకి పదవులు కేటాయిస్తారని కూడా తెలుపుతూ, ఇదే మాదిరిగా ఏ అవకాశాలు వచ్చినా కూడా పార్టీకి ప్రజలకు పనిచేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుందని తెలుపుతూ.
కొందరు పార్టీని వీడకుండా జెండాలను మోస్తూ వచ్చిన నాయకులు కాగా మరికొందరు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు అహర్నిశలు పనిచేస్తూ వచ్చిన నాయకులున్నారు. అటు వారికి న్యాయం చేయాలా, ఇటు వీరికి న్యాయం చేయాలా అనే దానిపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ సతమతం కాక తప్పలేదు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ నామినేటెడ్ పదవుల విషయంలో సీనియర్ నాయకుల కన్నా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అనుచరులకు స్థానం దక్కడంతో తమకు అన్యాయం జరిగిందన్న భావనతో సీనియర్ నాయకులున్నారు. వైస్ చైర్మన్ పదవిని దక్కించుకునేందుకు డీబీ దేవేంద్ర లాంటి నాయకుడు నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు వేము నరేంద్ర రెడ్డిల సహకారంతో పదవిని దక్కించుకోగలగడంతో తమకు సైతం గాడ్ ఫాదర్లు ఉంటే బావుండు అనే ఆలోచనతో సీనియర్ నాయకులున్నారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న అసమ్మతిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఏ విధంగా తొలగించుకుంటారో వేచి చూడాలి. శ్రీ గణేష్ మాటకు కట్టుబడి ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులకే ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు ఇక బంగ్లాలను టార్గెట్ చేశారా? డిఫెన్స్ శాఖ ఆధీనంలోని బి త్రీ ల్యాండ్లపై ఇక కొరడా జల్పించబోతున్నారా? వ్యాపారానికి అడ్డాగా మారిన బంగ్లాల విషయంలో ఇక ఇదే రిపీట్ కాబోతుందా? మొదటి అంకానికి శ్రీకారం చుట్టిన అధికారులు ఇక ఇదే జోరును కొనసాగించబోతున్నారా? పేరుకుపోయి అడుగున పడి కనిపించకుండా పోయిన కేసులను దుమ్ము దులిపి ఆర్డర్ అందుకుని ఇక తమ పనితనం చూపించడానికి సిద్ధంగా ఉన్నారా? బంగ్లాల మాటను సాగుతున్న కమర్షియల్ వ్యాపారాలకు ఇక చెక్ పడబోతుందా? రాజీవ్ ఏవియేషన్ అకాడమీతో మొదలుపెట్టిన అధికారులు ఇక బంగ్లా యాజమాన్యానికి జలకిచ్చేశారా? కాస్త కరుణ చూపిస్తూనే ఇచ్చిన సమయానికి పెట్టిన టైం బ్యాండ్కు ఖాళీ చేయకపోతే ఇక స్పెషల్ టీంను రంగంలోకి దింపుతారా? బంగ్లాల వ్యవహారంలో కోర్టు తీర్పుతో జేసీబీలతో ఎంట్రీ ఇచ్చిన అధికారులు ఇక తగ్గేదేలే అంటూ అదే జోరును సాగిస్తారా? ఇంజనీర్లు తగ్గేదేలే బంగ్లా ల్యాండ్స్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel. Cantonment లో బంగ్లా ల్యాండ్లు బీ త్రీలుగా రక్షణ శాఖ అధికారంలో కొనసాగుతుండగా కొందరు వాటితో వ్యాపారాలు చేస్తుంటే మరికొందరు ఖాళీ స్థలాన్ని అద్దెలకిచ్చుకొని కాలం గడిపేస్తున్నారు. అయితే బంగ్లా ల్యాండ్ల విషయంలో ఎటువంటి కొత్త కట్టడాలు ఏర్పాటు చేయవద్దంటూ ఆదేశాలు ఉన్నప్పటికీ వారు మాత్రం కాస్త టైం దొరికితే చాలు రాత్రికి రాత్రి తమకు నచ్చిన షెడ్లు వేసుకొని కంటికి కనిపించకుండా చేసేసి వాటిని కూడా అద్దెల్లో ఇచ్చి లక్షల్లో ఆదాయాన్ని పెంపొందించుకుంటున్నారు. అయితే ఈ విషయంలో దృష్టి పెట్టిన కంటోన్మెంట్ అధికారులు గతంలోనే రక్షణ శాఖ ఆధీనంలో ఉండి కమర్షియల్ గా సాగుతున్న వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకుని నోటీసులు జారీ చేశారు. వారి నోటీసులు ఇవ్వడమే ఆలస్యం. కోర్టును ఆశ్రయించిన యాజమాన్యం స్టేతో వారు లోపలికి ఎంట్రీ కాకుండా కాపాడుకుంటూ వచ్చింది. ఈ మధ్య కాలంలో సీఓ మధుకర్ నాయక్ ఎంట్రీ అనంతరం ఈ వ్యవహారంపై కంటోన్మెంట్ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టగా ఇక కోర్టు వ్యవహారాలను సీరియస్ గా తీసుకుని ఫైట్ చేస్తున్నారు. ఇప్పటికే మల్లారెడ్డితో పాటు పలు ఫంక్షన్ హాళ్లు, బంగ్లాల విషయంలో కోర్టులు తమ వాదనను వినిపించి తీర్పు తమ వైపు వచ్చేలా ముందుకు సాగుతున్నారు.
బోయిన్పల్లి మల్లారెడ్డి గార్డెన్ ఎదురుగా ఉన్న బంగ్లా నెంబర్ నూట తొంభైలో గత కొన్నేళ్ల కిందట రాజీవ్ ఏవియేషన్ అకాడమీని ఏర్పాటు చేశారు. పురాతన విమానాలు, వాటి భాగాలు, పైలట్ ట్రైనింగ్ కు స్పెషల్ క్లాసులు, విమానంలో కూర్చుని ఫ్లైట్ నడుపుతున్న అనుభూతినిచ్చేలా పలు పరికరాలతో పాటు తరగతి గదులను కూడా నిర్మించారు. అయితే బంగ్లా ల్యాండ్ లో ఉన్న వ్యవహారంపై రక్షణ శాఖ, కంటోన్మెంట్ బోర్డు అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టగా వారికి నోటీసులు అందించడంతో కోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టుల్లో వాదనలు కొనసాగుతూ వస్తుండగా ఈసారి మాత్రం సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో కేసులను సీరియస్ గా తీసుకొని ఇక గెలిచేశారు. దీంతో కోర్టు ఆదేశాలతో వారు వెనక్కి తగ్గగా ఇక అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసేందుకు సిద్ధం కాగా గతనాడు అధికారులు సరి అంటూ మౌనంగా ఉంటే ఈసారి మాత్రం సీసీపీలు, ఇంజనీర్లు తగ్గేదేలే అంటూ రంగంలోకి దిగారు. వారికి నోటీసులు ఇచ్చిన సమయం ఇచ్చినా ఖాళీ చేయకపోవడంతో ఇక నేడు నేరుగా జేసీబీలతో మోహరించగా కాస్త సమయం ఇవ్వంటూ ఏవియేషన్ అకాడమీ ఉద్యోగులు, బంగ్లాలో నివాసం ఉంటున్న వారు కోరడంతో వారి సామాగ్రిని తీసుకెళ్లేందుకు సమయం ఇచ్చి అక్రమ కట్టడాలను నేలకొల్చారు. నేడు కూల్చివేతల కోసం స్పెషల్ టీంను రంగంలోకి దించడంతో పాటు ఒకరు సామాను సర్దేసి క్షేమంగా అప్పజెప్పిపోతుంటే మరొకరు టీం ఖాళీ చేసిన రూమ్లను వెనువెంటనే కూల్చివేసింది. బోర్డు సీఓ మధుకర్ నాయక్ నేతృత్వంలో జాయింట్ సీఓ పల్లవి విజయవంశీ పర్యవేక్షణలో సీసీపీలు ఫణికుమార్, ఉమాశంకర్ల దగ్గరుండి కూల్చివేతలు చేపట్టగా ఇంజనీర్లంతా కలిసి ఖాళీ చేస్తూ వెనువెంటనే జేసీబీలతో కూల్చివేతలు కొనసాగించగా ఇక బంగ్లాల విషయంలో తగ్గేదేలే అంటూ ఫణికుమార్ దూకుడుగా పరుగులు తీయడం విశేషం. కూల్చివేతలో రక్షణ శాఖ అధికారులతో పాటు బోర్డు ఇంజనీర్లు జిష్ణు, సాగర్, ఆశీష్, శివాజీ, శ్రీనివాస్, తరుణ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. రక్షణ శాఖ అధికారుల ఆదేశాలతో బోర్డు అధికారులు నేడు రంగంలోకి దిగి బంగ్లా ల్యాండ్ల విషయంలో ఇక ఇదే రిపీట్ కాబోతుంది అన్న సంకేతాలు అందించగా బంగ్లా ల్యాండ్స్లు, వ్యాపారాలు, కమర్షియల్ వాడకాలు, అక్రమ నిర్మాణాలు చేపట్టి పలు బంగ్లాల విషయంలో కూడా ఇదే సీన్ రిపీట్ చేసేందుకు అంతా సిద్ధమవుతుండగా బంగ్లాలు రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న కట్టడాల అనుమతి మాత్రం బోర్డు పరిధి కావడంతో ఇక తూతు మాత్రంగా కాదు, కోర్టు కేసుల్లో విజయాన్ని అందుకొని ఇక అన్ని బంగ్లాలు సంగతింటో చూద్దామన్నట్లుగా ముందుకు వస్తుండడం విశేషం. వారంతా కంటోన్మెంట్ బోర్డు నాయకులతో, ప్రజలతో మంచి సంబంధాలు కొనసాగించిన అధికారులు.
నాటి ఆ స్నేహమానంద గీతం,
బోర్డు పాలనలో కీలకమైన బాధ్యతలు నిర్వహించి తన మార్కును బదిలీ చేసుకున్న అధికారులు వారు.
ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం.
పదవి విరమణ పొందిన తర్వాత మొదటిసారి విశ్రాంత ఉద్యోగులంతా ఒక వేదికపై దర్శనమిచ్చారు.
ఈనాడు ఆ హాయి లేదేలనేస్తం, ఆ
నాటి రోజుల్లోని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఒకరినొకరు పలకరించుకుంటూ సంబరపడిపోయారు.
రోజులు మును ముందిక రావేమిరా.
బోర్డు ఎంప్లాయీస్ యూనియన్ విశ్రాంత ఉద్యోగులు, ప్రస్తుత ఉద్యోగుల సమావేశానికి పికెట్ పార్క్ వేదికగా మారింది. అతిథులుగా హాజరైన సీఓ మధుకర్ నాయక్ ఉద్యోగుల సేవలను ప్రశంసించారు. విశ్రాంత ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానంటూ వారితో అనుభవాలను పంచుకున్నారు.
లేదురా సుఖం, రాదురా గతం. ఏ
ఇక్కడ మీరు చూస్తున్న ఉద్యోగులను గుర్తుపట్టారా? ఇదేమిటి విశ్రాంతి ఉద్యోగులంతా ఒకచోట కలిశారు ఏమిటనుకుంటున్నారా? కంటోన్మెంట్ బోర్డు పాలన వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన హెచ్ఓడీలు గజరాం, చంద్రప్రకాష్, దేవరాజు, గీతాకుమారి, నమిత, డాక్టర్ శోభారాణి, డాక్టర్ మంజూరాణి, రాములు, ఇక్బాల్, గోపాలకృష్ణదాస్, అక్బర్ అలీతో పాటు విశ్రాంత ఉద్యోగులంతా ఒకచోట సమావేశమయ్యారు. పికెట్ జేబీఎస్ బస్టాండ్ వద్ద ఉన్న పార్కును వేదికగా మార్చారు. ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు పరశురాం, మహేందర్, చంద్రప్రకాష్, సబితా, సత్యనారాయణ, కలీం, ప్రేమలతలు చేసిన ఆలోచన నాటి పదవీ విరమణ పొందిన బోర్డు ఉద్యోగులు ఒకచోట కలుసుకుని సమావేశాన్ని నిర్వహించుకున్నారు. సంవత్సరాల తర్వాత వారంతా కలుసుకోవడంతో నాటి రోజులను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు.
నాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధు.
పికెట్ పార్క్ లో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా board C E O Madhukar Naik, joint C E O Vijay Pallavi, deputy C E O Vijay Kumar Balanayak పాల్గొని విశ్రాంతి ఉద్యోగుల సమస్యలు తెలుసుకున్నారు. విశ్రాంతి ఉద్యోగులంతా ఒకే వేదికగా సమావేశాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమైన విషయమని మధుకర్ నాయక్ మాజీ ఉద్యోగులను అభినందించారు. భారతదేశంలో ఉన్న కంటోన్మెంట్లలో ఏ కంటోన్మెంట్లో కూడా విశ్రాంత ఉద్యోగుల కొరకు సమావేశాలను ఏర్పాటు చేయలేదని, మొదటిసారి కంటోన్మెంట్ బోర్డు విశ్రాంత ఉద్యోగులు ఏకతాటిపైకి వచ్చి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి అనుభవాలను ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులకు పంచడం శుభపరిణామమని సీఈఓ మధుకర్ నాయక్ అన్నారు.
Feel free to connect with us. మీలో చాలా మంది వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు, లైక్ సబితా గారు, then Ramulu గారు, ఇక్బాల్ గారు, గజారాం గారు అందరూ. So you have been bringing issues to us. Any problem for any pensioners, please మమ్మల్ని హెసిటేట్ అవ్వకుండా మమ్మల్ని కలవండి. We'll try to solve it, right? Thank you and thanks for this opportunity.
Pension తీసుకునే ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు ఇబ్బందులను సీఈఓ మధుకర్ నాయక్ పరశురాం వివరించారు. విశ్రాంత ఉద్యోగులతో పాటు ప్రస్తుత ఉద్యోగులకు స్థలాలు కేటాయించేలా కృషి చేయాలని సీఈఓకు విజ్ఞప్తి చేశారు. ప్రయత్నం చేయడం గొప్ప విషయమని, ఎప్పటికైనా విశ్రాంత ఉద్యోగుల డిమాండ్లను పరిష్కారం అవుతాయని సీఈఓ హామీ ఇచ్చారు.
వచ్చినప్పుడు ఇదంతా మన పెన్షనర్ కొంచెం చూసుకొని గుర్తుపెట్టుకోండి ఒక విషయం. రెండోది ఏమన్నారంటే హౌసింగ్ సొసైటీలో పెన్షనర్ ఇద్దరిని కమిటీలా ఫామ్ చేసి వాళ్ళని కూడా యాడ్ చేయమని చెప్పి కాబట్టి మన ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులకు సిఇఓ గారికి ఈ సందర్భంగా విన్నపం చేసుకుంటాం.
secunderabad contonment బోర్డు పరిధిలో సుమారు ఐదు వందల కుటుంబాల వరకు పెన్షన్స్ ఉద్యోగులు ఉన్నారు. అందరినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చేలా యూనియన్ నాయకులు చేసిన ప్రయత్నానికి మంచి ఫలితం దక్కింది. పెన్షన్ తీసుకునేందుకు విశ్రాంత ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులను తొలగించేలా సీఈఓ మధుకర్ నాయక్ సైతం తన వంతుగా గుర్తింపు కార్డు అందించేందుకు కృషి చేసేందుకు ముందుకొచ్చారు. ఏనాటిదో ఈ బంధం ఆనాటిదంటూ ఉద్యోగులు ఒకరినొకరు పలకరించుకుంటూ సంతోషంగా పికెట్ పార్కులో గడిపారు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్ గా ప్రసిద్ధిగాంచిన బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో హమాలీల సమస్యలు పరిష్కరించాలని హమాలీ సంఘం నాయకులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బుధవారం కలిశారు. తుకారంగేట్లోని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసం వద్ద కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. బోయిన్పల్లి మార్కెట్లో అనేక సమస్యలున్నాయని వాటి పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. హమాలీలకు భోజన సౌకర్యం, విశ్రాంతి హాలు, మరుగుదొడ్లు తదితర సౌకర్యాలు కల్పించాలని హమాలీ సంఘం అధ్యక్షుడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వినతి పత్రాన్ని అందజేశారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆనంద్ బాబుతో చర్చించాం, హమాలీల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా లేబర్స్ కు అడ్డాలేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉందని, వారికి సౌకర్యాలు కల్పించేలా ప్రణాళికలతో ముందుకు సాగనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు.
బయటికి పోతాయి కదా బండ్లు, ఆ లోడింగ్ వల్ల మొత్తం పోతే చేసామన్న. మాకు తిందామంటే ఆడొకటి నీడ లేదు, మాకు బట్టలు ఇప్పుకుందామంటే సరే అదే లుంగిలనే కావాలా, లుంగిలే పోవాలి. షాపులలో కూడా రానియరు మమ్మల్ని.
మీరు ఇంతకుముందు ఎవరు కలవలే?
కలిసినాము ఆనందంగా అన్నీరికే అన్న అందరికీ అంతనే గడబడ.
ఏమంటారు? కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే లేబర్ అడ్డాలు ఉన్నాయో, ఇక్కడ ఎవరు డోలి డైలీ వాళ్ళు కూలీలు పని చేస్తారు కదా, కూలీలకు పోతారు కదా, అడ్డ మీద కూలీలు, వాళ్ళకు కొన్ని వసతులు కావాలా. నేను అంతకుముందు నేను
ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించడంతో పార్టీలకు అతీతంగా నాయకులు మందకృష్ణ మాదిగను కలిసి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డుకు చెందిన ఎంఆర్పీఎస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బుధవారం మందకృష్ణ మాదిగను మర్యాదపూర్వకంగా కలిసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు ఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో cantonment M R P S incharge Sunil Madiga, Sai Kumar, Mukka కిషోర్లు మందకృష్ణ మాదిగను కలిశారు. సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాటానికి తమ మద్దతు ఉంటుందని, ఎస్సీ వర్గీకరణ అమలు పరచుకోవడమే తమ ముందున్న లక్ష్యమని ఎల్ ఆనంద్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించిన మందకృష్ణ మాదిగకు సరైన గుర్తింపును అందించడం యావత్ ప్రజలు సంతోషపడుతున్నారని ఎల్ ఆనంద్ అన్నారు.
ఓ సాయన అటు అట్లా.
కంటోన్మెంట్ టీడీపీ మహిళా నాయకురాలు గడ్డి పద్మావతి సభ్యత్వ నమోదులో దూసుకుపోతున్నారు. మహిళా నాయకురాలికి తోడుగా పలువురు సీనియర్ నాయకుల నుంచి పెద్ద ఎత్తున నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు నిర్వహిస్తూ విజయవంతంగా సభ్యత్వ నమోదును కొనసాగిస్తున్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు సంజీవ నగర్ లో బుధవారం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని గట్టి పద్మావతి ఆధ్వర్యంలో నిర్వహించారు. సీనియర్ నాయకులు టీఎన్ నరహరి వెంట ఉండి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించారు. టీడీపీ చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కంటోన్మెంట్ ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని, ఇప్పటివరకు మూడు వేల ఎనిమిది వందల సభ్యత్వ నమోదులు పూర్తి చేయడం జరిగిందని గట్టి పద్మావతి తెలిపారు. కంటోన్మెంట్ లో టీడీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చేలా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదును ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని టీఎన్ నరహరి తెలిపారు. కార్యక్రమంలో చంద్రశేఖర్, కట్టెల శ్రీనివాస్ యాదవ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
అయిపోయిన వాళ్ళు పోవాలమ్మా.
కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనకు నిదర్శనమని, ఆడబిడ్డ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకుని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ పథకాన్ని తీసుకొచ్చారంటూ మాజీ మంత్రి talasani srinivas yadav తెలియజేశారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని తలసాని క్యాంపు కార్యాలయంలో పలువురు లబ్ధిదారులకు చెక్కులను మాజీ మంత్రి talasani srinivas yadav పంపిణీ చేశారు. బీఆర్ఎస్ ముఖ్య నేతలతో కలిసి లబ్ధిదారులకు చెక్కులను అందించడంతో పాటు ఈ ఘనత ఆనాటి బీఆర్ఎస్ పార్టీదేనంటూ తలసాని తెలియజేశారు. మారేడుపల్లిలోని తన నివాసంలో అమీర్పేట్, బేగంపేట్ డివిజన్లకు చెందిన లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెందిన ముప్పై చెక్కులను పంపిణీ చేశారు. ఆనాడు కేసీఆర్ ఆలోచన చేసి లక్షా నూట పదహారు రూపాయలు అందిస్తే వారికి ఆర్థికంగా తోడుగా ఉంటామని భావించి పథకానికి రూపకల్పన చేశారంటూ ఆయన గుర్తు చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలంటూ తలసాని సూచించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్, సంతోష్, శ్రీహరి, ప్రవీణ్, కర్ణాకర్, శేఖర్, నరసింహ, గోపిలాల్, బలరాం, ఆరిఫ్, అఖిల్, హరిసింగ్, సుమీర్ సింగ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన Telangana Andhra sub area general commander officer major general Ajay మిశ్రాను MP Etela Rajender మర్యాదపూర్వకంగా కలిశారు. బ్రిగేడియర్ నంజునాథేశ్వర్, సీఈఓ మధుకర్ నాయక్ తో కలిసి జీఓసీని మర్యాదపూర్వకంగా కలిసి జ్ఞాపికను అందించడంతో పాటు కంటోన్మెంట్ సమస్యలపై కాసేపు ముచ్చటించారు. బ్రిగేడియర్ సీఈఓతో పాటు పలువురు అధికారులతో కలిసి సమావేశం అవడంతో పాటు పలు విషయాలపై చర్చించినట్లు సమాచారం. కంటోన్మెంట్లోని పలు ఇబ్బందులతో పాటు నిధుల విషయంలో ఎంపీ ఈటల చర్చించనున్నట్లుగా సమాచారం కాగా సమావేశంలో ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి కలిసి పాల్గొనగా ఎంపీతో అధికారులతో సమావేశంతో కంటోన్మెంట్లోని పలు సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నట్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ తెలిపారు.
పట్టు శాల్వాతో సత్కరించి తన వెంట తెచ్చిన పుష్పగుచ్చాలను అందజేసి స్వీట్ తినిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Bowenpally market yard vice chairman D B Devender కృతజ్ఞతలు తెలిపారు. మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా తనకు అవకాశం కల్పించినందుకు డీబీ దేవేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. తాను ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటానని, నిరుపేద కుటుంబానికి చెందిన తనకు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా అవకాశం కల్పించడం పట్ల డీబీ దేవేందర్ సంతోషం వ్యక్తం చేశారు. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉండే ఆ నాయకుడు జై శ్రీరామ్ నినాదంతో కుటుంబ సమేతంగా కుంభమేళలో ప్రత్యక్షమయ్యారు. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న ప్రయాగరాజ్ కుంభమేళకు బీజేపీ రాష్ట్ర నాయకుడు పిట్ల నాగేష్ కుటుంబ సమేతంగా పుణ్యస్థానాలను ఆచరించారు. మౌని అమావాస్యను పురస్కరించుకొని తెల్లవారుజామున జరిగిన పూజా కార్యక్రమంలో పిట్ల నాగేష్ కుటుంబ సభ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత శక్తివంతమైన రోజు అమావాస్య రోజున కుంభమేళాలో పాల్గొనడం తమ అదృష్టమని పిట్ల నాగేష్ తెలిపారు. రాష్ట్ర ప్రజలంతా బాగుండాలని కోరుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయం వద్ద పంచభక్త పరమాణాలతో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి తమ ప్రత్యేకతను దేవాలయ ఆడ్ హాక్ కమిటీ సభ్యులు చాటుకున్నారు. ఆడ్ హాక్ కమిటీ చైర్మన్గా కొనసాగుతున్న మురళీ ముదిరాజ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతి నెల లాల్ బజార్ మహంకాళి దేవాలయం వద్ద పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అమావాస్య అన్నదానంలో పూరితో పాటు రెండు రకాల స్వీట్స్, పలు రకాల రుచికరమైన కూరలతో భోజనాన్ని ఏర్పాటు చేసి భక్తులకు వడ్డిస్తూ అమావాస్య అన్నదానానికి లాల్ బజార్ మహంకాళి దేవాలయానికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చేలా కృషి చేస్తున్నారు. మరో అడుగు ముందుకు వేసి భక్తులకు గప్చుప్లు సైతం ఏర్పాటు చేసి అన్నదానంతో కలిపి అందించి ఆశ్చర్యానికి కమిటీ సభ్యులు గురిచేశారు. అమావాస్య అన్నదానానికి దాతలు ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తుండటంతో ఏమాత్రం ఖర్చుకు వెనుకడుగు వేయకుండా రుచికరమైన ఆహార పదార్థాలతో అన్నప్రసాద కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని మురళీ ముదిరాజ్ తెలిపారు. సుమారు వెయ్యి మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించడం సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. అన్నప్రసాద దాతలుగా నిలిచిన ఆనంద్ జైన్ కుటుంబ సభ్యులకు మురళీ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. ఆనంద్ జైన్, మధు, రాజేష్, అశోక్, శ్రీకాంత్ గౌడ్, నాగేష్, వెంకట్, టిల్లు, సదానంద్, ప్రేమ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
జరిగింది. ఈసారి ఆనంద్ కుమార్ జైన్ వాళ్ళు అన్నదానం కార్యక్రమంలో మామూలుగా కాకుండా ఒక పెద్ద ఫంక్షన్ లో ఏర్పాటు చేసిన విధంగా అన్ని రకాలుగా భోజనాలు పేద ప్రజలకు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్లకు, వాళ్ళ కుటుంబాలకి మా అమ్మవారి తరఫున ఎప్పుడు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో అమావాస్య అన్నదానాల జోరు కొనసాగుతుంది. అమావాస్య వచ్చిందంటే పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తూ కంటోన్మెంట్ ప్రత్యేకతను చాటుకున్నారు. ఒకరిద్దరితో మొదలైన అమావాస్య అన్నదానాలు నేడు వాడవాడలా అమావాస్య అన్నదానాలకు కంటోన్మెంట్ వేదికగా మారింది. కంటోన్మెంట్ రెండో వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పలుచోట్ల నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. రెండో వార్డు ఉషా గౌడన్ వద్ద గురువారం అమావాస్య అన్నదాన కార్యక్రమం కొనసాగింది. రసూల్పుర బీరప్ప దేవాలయం వద్ద ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండు ప్రాంతాల్లో అతిథిగా పాల్గొన్న సదాకేశ్వరరెడ్డి అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ ఏడో వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. అమావాస్యను పురస్కరించుకుని బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీలు ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీనియర్ నాయకుడు యశ్వంత్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని శ్యామ్ కుమార్ ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నారు. బుధవారం జరిగిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న శ్యామ్ కుమార్ దంపతులు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రల రుక్మయ్య, చిన్నన్న, రాజు, ఉమేష్, వేణు, జాను, సురేష్, సురేందర్, అనురాధ, శ్రీను, హనుమంత్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు ఉషాగౌడన్ వద్ద నిర్వహించిన అమావాస్య అన్నప్రసాద కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొని అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి నెల స్నేహితులంతా కలిసి అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో దేవులపల్లి శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్య అన్నదాన కార్యక్రమంను జాజుల కుటుంబీకులు యథావిధిగా నిర్వహించారు. జాజులు విఠలరావు విజయలక్ష్మి దంపతుల సారథ్యంలో జాజుల క్రాంతి సాయి సోదరుల అధ్యక్షతన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అతిథులను సత్కరించి అన్నదాన కార్యక్రమంను కొనసాగించారు. నేటి కార్యక్రమంలో అతిథులుగా మామిన్ ఆనంద్ బాబు, బోర్డు మాజీ వీపీ జంపన్న, టీడీపీ నాయకురాలు గడ్డి పద్మావతి, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, వెంకట్తో పాటు పలువురు పాల్గొని అన్నప్రసాదాలను వడ్డించారు. కార్యక్రమంలో రోహిత్, ఇనీష్, సాయి, తేజ్, చిన్న, గోపాల్, వీరేష్, కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బాపూజీనగర్ నల్లపోచమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమంను కొనసాగించారు. అన్నదాన కార్యక్రమంలో అతిథులుగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, బోయినపల్లి మార్కెట్ చైర్మన్ ఆనంద్ బాబు పాల్గొని అన్నదాన కార్యక్రమంను ప్రారంభించారు. నల్లపోచమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం దాతలు, అతిథులు, కమిటీ సభ్యుల సన్మానం అందుకుని అన్నదాన కార్యక్రమంను ప్రారంభించారు. దాతలు ముందుకు వచ్చి అన్నదాన కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించాలంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో మాలాద్రి, అల్జిత్, రామారావు, దుర్గయ్య, వేణుతో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ పరిధిలో జీవనానికి కొనసాగిస్తున్న స్ట్రీట్ వెండర్స్ కు న్యాయం చేయాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ghmc అధికారులకు విజ్ఞప్తి చేశారు. రోడ్డు పక్కన చిరు వ్యాపారుల తోపుడు బండ్లను దుకాణాల్లో తొలగించడంతో వారి జీవనోపాధి లేక ఇబ్బందులకు గురవుతున్నారని కొంతం దీపికా నరేష్ తెలిపారు. North zone D C Sammaiah, town planning D C P సుష్మితతో పాటు పలువురు అధికారులతో కలిసి Secunderabad railway station, thirty one bus stop తదితర ప్రాంతాల్లో కొంతం దీపికా నరేష్ పర్యటించారు. చిరు వ్యాపారులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను కొంతం దీపికా నరేష్ కోరారు. అనంతరం ముప్పై ఒకటి బస్టాప్, చాపలబావి తదితర ప్రాంతాల్లో నాలా పూడికతీత పనులను పరిశీలించారు. గత కొన్ని రోజులుగా అధికారులకు నాలా పూడికతీత పనులు చేపట్టాలని కోరడం జరిగిందని, నేటికి పనులు ప్రారంభం కావడం పట్ల కొంతం దీపికా నరేష్ కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ మూడో వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా బీజేపీ నాయకులు ముందుకు సాగుతున్నారు. మూడో వార్డు బాలంరాయి అంబేద్కర్ సొసైటీలో బోరు మరమ్మతులకు వచ్చింది. మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. బుధవారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులను నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను జిల్లా కార్యదర్శి భాగ్యమ్మ, వనితలు పర్యవేక్షించారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు అరుణ్, మధు, అనురాధ, స్వాతి, లక్ష్మి, పవన్, ప్రవీణ్లతో పాటు స్థానిక మహిళలు సత్తెమ్మ, రేవతి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్, నేడు ఆర్మీ పబ్లిక్ స్కూల్. అగంతకుడి మెయిల్స్ అందరినీ పరుగులు పెట్టిస్తున్నాయా? విద్యాబోధనలో అందించే చోట ఒక్క మెయిల్ అందరినీ పరుగులు పెట్టించిందా? మొన్న మలక కొమరయ్య టార్గెట్ కావచ్చు అనుకుంటే ఇప్పుడు ఆర్మీ స్కూల్కు బెదిరింపు కాల్తో అధికారులు ఆలోచనలు పడ్డారా? ఆర్మీ అధికారులను బాంబ్ స్క్వాడ్ ను పరుగులు పెట్టించి చివరికి తేల్చిందేమిటి? Watch focus. గత రెండు రోజుల క్రితం ఓ అగంతకుడు ఇచ్చిన సమాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బాంబు ఉందని, మరలా మరుసటి రోజు నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో అది పేలుతుందని, దీంతో వచ్చిన సమాచారం నిజమా అబద్ధమా అని తేల్చడానికి గంటల తరబడి కష్టపడాల్సిన పరిస్థితి కాగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కు అధిపతిగా ఉన్న మల్క కొమరయ్యకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలుస్తుండటంతో కావాలనే ఇలా చేస్తున్నారంటూ భావించారు. తనిఖీలు చేసి బాంబు లేదని తేల్చడంతో అంతా ఊపిరి పీల్చుకోగా ఈ రోజు ఆర్మీ పబ్లిక్ స్కూల్ కు వచ్చిన మెయిల్ సమాచారం కాస్త అందరినీ పరుగులు పెట్టించింది. మెయిల్ ద్వారా పలు ఆర్మీ స్కూల్స్ కు బాంబులు పెట్టించామన్న సమాచారం అందినట్లు సమాచారం కాగా ముందు జాగ్రత్తగా ఆర్మీ అధికారులు అక్కడికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తే స్టూడెంట్స్ ను బయటకు పంపించేశారు. ఇక బాంబు స్క్వాడ్ తో పాటు ముందస్తు జాగ్రత్తగా అగ్నిమాపక దళాన్ని కూడా అక్కడ మోహరించగా క్షుణ్ణంగా ఆర్మీ పబ్లిక్ స్కూల్లోని ప్రతి గదిని తనిఖీ చేశారు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి చోట తనిఖీ చేసి చివరికి బాంబు లేదని తెలిసేగా అసలు బాంబు బెదిరింపు వచ్చిన మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందన్న విచారణను పోలీసులు చేపట్టారు. అసలే ఆర్మీ అధికారులు సైన్యంలో ఉండే వారి పిల్లలు చదివే స్కూల్ కావడంతో ఈ విషయాన్ని వారంతా సీరియస్ గా తీసుకోగా ఇక తమిళనాడు ప్రాంతం నుంచి మెయిల్ వచ్చిందంటూ భావిస్తున్నారు. ఇక్కడ ఆర్మీ స్కూల్ తో పాటు పలు ఆర్మీ విద్యార్థులకు కూడా మెయిల్ పంపినట్లు అధికారులు భావిస్తుండగా ఆ అగంతకుణ్ణి పట్టుకునేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా విద్యా సంస్థలను టార్గెట్ చేసి మెయిల్స్, ఫోన్ కాల్ రూపంలో బాంబుతో బూచి ఆటను అగంతకుడు ఆడుతుండగా అబద్ధమని కొట్టిపారేస్తే ఏదైనా జరగనాని జరిగితే తప్పు తమదవుతుందన్న భావనతో అధికారులు చెమటోడ్చి విషయం స్పష్టం చేయాల్సిన పరిస్థితి కాగా ఇదంతటికి కారణమైన వ్యక్తి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. నగర మెట్రో ప్రయాణికులకు మెట్రో సర్వీసులు చుక్కలు చూపించాయి. కనుచూపు మేరల్లో కనిపించలేదనుకుంటే వచ్చిన సర్వీసులు కాస్త స్టేషన్లో నిమిషాల తరబడి నిలిపోవడంతో ఇక ఎటూ పాలుపోలేక ఆలస్యంగా తమ గమ్యస్థానాలకు చేరుకున్నారు ప్రయాణికులు.
ఆలస్యం జరగనున్నది. అసౌకర్యానికి చింతిస్తున్నాము.
నిమిషాల్లో చేరుకుంటామనుకున్న మెట్రో సర్వీసులను ఆశ్రయిస్తే ఈ రోజు మాత్రం కాస్త ఆలస్యం అన్నట్లుగా సాగితే సర్వీసుల ఆలస్యానికి చింతిస్తున్నామన్న ఒక్క సమాధానంతో మెట్రో అధికారులు పుల్ స్టాపులు పెట్టేశారు. నగరంలో ఇప్పుడు అందరూ ప్రయాణం సాగిస్తుంది చాలా వరకు మెట్రో సర్వీస్లోనే. మెట్రో ఎక్కి ఒక్క కొనుకు తీసేలోగా తమ గమ్యస్థానాలకు చేరుతామన్నది అందరి అభిప్రాయం కాగా, ఇక ఏసీ సర్వీసులతో కాస్త త్వరగా తమ కార్యాలయాలకు చేరిపోతామన్న ఆలోచనతో నిత్యం ప్రయాణాలు సాగిస్తున్నారు. అయితే మెట్రో సర్వీస్ సిగ్నలింగ్ వ్యవస్థలో ఈరోజు సాంకేతిక సమస్య ఏర్పడింది. దీన్ని ముందే గుర్తించిన మెట్రో అధికారులు ఈరోజు సర్వీసుల్లో కాస్త ఆటంకం ఉంటుందంటూ ముందే డిసైడ్ చేయగా, ఇక వారు ప్రకటించినట్టుగానే ఈరోజు అన్ని సర్వీసులు ఆలస్యం అన్నట్లుగా సాగాయి. దీంతో మెట్రోను నమ్ముకోలేక కొందరు పక్కకు పాడేసిన తమ వాహనాలు తీసి రోడ్లెక్కించగా అందరూ రోడ్డెక్కడంతో ఇక ట్రాఫిక్ జామ్లో ఇరుక్కొని తీవ్ర ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉదయం సమయంలో ఈ అంతరాయం ఏర్పడగా ఇక సర్వీసులు కొన్ని చోట్ల కనుచూపు మేర కనిపించకపోగా ఇచ్చిన సర్వీసులు కూడా స్టేషన్లలో గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో పది నిమిషాల పాటు తెరిచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ మార్గం, నాగోల్ నుంచి రాయదుర్గ మార్గంతో పాటు పలు మెట్రో స్టేషన్లలో ఇదే పరిస్థితి కాగా కాస్త సర్వీసులు తగ్గించి సమస్యకు త్వరితగతిన పరిష్కరించే పనిలో అధికారులు నిమగ్నం కాగా ఇక ట్రాఫిక్ జామ్ ను క్లియర్ చేసే పనిలో ట్రాఫిక్ పోలీసులు నిమగ్నమయ్యారు. ఈరోజు కాస్త ఆలస్యంగా ఆఫీసులకు ఉద్యోగులు, మరింత ఆలస్యంగా విద్యాలయాలకు స్టూడెంట్స్, గమ్యస్థానం త్వరగా చేరుకోవాలంటూ ఆశపడిన వారు మెట్రో సర్వీస్తో ఇబ్బంది పడగా ఇక సాంకేతిక సమస్యకు చెక్ పెట్టే పనిలో టెక్నికల్ టీం నిమగ్నమైంది.
అసౌకర్యానికి చింతిస్తున్నాము.
ఎన్నో ఆశలతో కానిస్టేబుల్ గా ఉద్యోగం సంపాదించి రెండు వేల ఇరవై బ్యాచ్ చెందిన కానిస్టేబుల్ కిరణ్ గుండె నొప్పితో మృతి చెందాడు. గుంటూరు బాపట్లకు చెందిన కార్తిక్ రెండు వేల ఇరవైలో కానిస్టేబుల్ గా ఉద్యోగం సంపాదించాడు. అందరి చెంత మంచి పేరు సంపాదించుకోగా మార్కెట్ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్నాడు. అయితే బాపట్లలోని స్వగృహానికి కార్తిక్ వెళ్ళగా అక్కడ అకస్మాత్తుగా గుండె నొప్పి రావడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే కార్తిక్ ప్రాణాలు కోల్పోగా ఆయన మృతిపై మార్కెట్ పోలీసులు, ఆయన తోటి ఉద్యోగులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అతి చిన్న వయసులోనే కార్తిక్ మృతి చెందడంతో అతని కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.